మా పిల్లలు ట్యూషన్ పోయే పరిస్థితిలో లేరండి పోదామంటే భయపడుతున్నారు ఏంటి వాట్లేదమ్మా అంటే మాకు ఇక్కడ అడ్డం తిరుగుతున్నారు మమ్మల్ని వానిట్లేదు తిడుతున్నారు ఆడకాడకి ఫోన్లు కొడుతున్నారు మాకు మా దగ్గర ఫోన్లు కూడా తీసుకోవట్లేదు మేము ఫోన్లు కొడుతున్నామని చూపిస్తున్నారు మీ వాళ్ళు కనుక ఇంటికాడ మీ వాళ్ళకి చెబితే మీ వాళ్ళని కూడా మేము వెళ్ళ మీదకి వచ్చి కొట్టేస్తాం బళ్ళ పోయే ఎమ్మెల్యే గారు బట్టలు ఇచ్చి మరి బొక్కులు ఇచ్చి నెత్తి మీద చేయ చదిరి బాగా చదువుకోండి అని ఏం పగులు ఎమ్మెల్యే గారు చెప్పడం రేత్ర నెల మీద వచ్చి పట్టడం అండి అసలు మా అధికారం వచ్చినప్పుడు మేము ఏం చేయగలిగినమా వా ఎవరికన్నా ఎవరింటి మీద కన్నా పోయి మేము కొట్టగలిగినమా మేమేం చేయ ఏమి చేయలేకపోయినామండి అందరూ మా వాళ్ళు అని అనుకున్నాం అప్పుడు ఇప్పుడు మమ్మల్ని ఎందుకు అనుకోకుండా పడుతున్నారు అసలు మేము ఊళ్ళో ఉండాలా వెళ్ళిపోవాలా ఈ అధికారం వచ్చి కావట్లేదు నెలకి ఇన్ని ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని మేమేం చేయాలో చెప్పండి నా పేరు ఉమాదేవి నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను మేము ట్యూషన్ వెళ్ళే సమయంలో ఎస్సీస్ గౌడ్స్ వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు మాతో మేము ట్యూషన్ కి వెళ్లాలంటే మాకు చాలా భయంగా ఉంది వాళ్ళు పద్దాలు మమ్మల్ని కొట్టడం తేటడం తాగేసి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు మాతో మా ఇంట్లో చెప్తే మమ్మల్ని అని భయపెడుతున్నారు మీ ఇంట్లో ఏదో చేస్తామని భయపడుతున్నారు ట్యూషన్ లో ట్యూషన్ కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇబ్బంది పెడుతున్నారు బాగా మమ్మల్ని నా పేరు శిరీష నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను రోజు ఇట్లాగే ట్యూషన్ కి వెళ్తున్నాను వెళ్తుంటే మా గోడములు వచ్చి చికాకు చికాకు గా మాట్లాడుతున్నారు తాగొచ్చి ఎప్పుట్లాగే చికాకు చికాకు మాట్లాడి ట్యూషన్ లోకి వచ్చి సార్ నా పేరు కయ్యకుండూరు మండలం కమ్మపాటి సార్ నాది నా పేరు సిమట రామకృష్ణ సార్ మా బాబా పేరు సింఠా సిరేషన్ సార్ నేను మా పాప కోసం కమ్మపాడి సెంటర్కి నాకు జ్వరం తల్లి మీ సెంటర్కి వెళ్ళాను సార్ సెంటర్కి వెళ్ళాలని గొడవ ఎత్తున చెప్పాను సార్ గొడవకే నేను అమ్మని వెళ్ళిపోయాను సార్ వెళ్ళిపోయాను మా పాప వాళ్ళు నేను మొత్తం కొట్టా సార్ కొట్టేసి తీసుకొస్తాను తీసుకొస్త ఆ సొట్టు పట్టుకుని నన్ను కూడా చెక్క చేసి మరి ఈ లేజులో కాపాడే వ్యక్తులు కూడా ఎవరు లేరు సార్ వీళ్ళకందరూ ఫోన్ చేసి మొత్తం కొంతమంది వచ్చారు కొంతమంది రాలేదు అసలు ఎస్సీ ఓళ్ళు గౌడ కొర్రోళ్ళు అసలు ఆగేదారు కనపట్లేదు సార్ పిల్లల్ని చేతులు పట్టుకుని లెట్లు లాక్కుపోయి పడుతున్నారు ముందు తాగొచ్చి నానా చెక్క చేస్తున్నారు సార్ అది బాగా ఇబ్బంది ఉంది సార్ మాకు ఈ లేజులో మరి మేము బతకాలా వెళ్ళిపోవాలా ఊరు బయటకు వెళ్ళిపోవాలా అర్థం కావట్లేదు సార్ మాకు ఈ ఊళ్ళో పని కూడా కనపట్లేదు మాకు మమ్మల్ని ఏం చెప్పారా చెప్పండి సార్ మరి ఎవరి కాలం ముందే చచ్చిపో అదే బతకమంటారా చెప్పండి సార్ అది బాగా ఇబ్బంది కొన్ని సార్ మేము ఊళ్ళో బతలే పోతాం వాళ్ళ గురించి ట్యూషన్ పడి చక్షగా చేసి నాన్న చిక రాష్ట్రం చేస్తున్నారు సార్ వాళ్ళు ఆడా లేదు మగ లేదు నాన్న తెప్పలు పడుతున్నారు సార్ బాగా చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ చూడండి నా కాలర్ మొత్తం చింపాదే మా పాపన ఒకటేసుకుని పోతుంటే చింపాదేం కదా సార్ చర్చగా చేశారు పది సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉన్నాం ఏ ఆడపిల్ల జోలికి కానీ ఏ జోలికి కానీ ఎవరి జోలికి కానీ బాగా గారు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే రక్షింద్ గారు ఉన్నప్పుడు ఏ ఏ గొడవలు మొన్న మళ్ళీ మళ్ళీ రష్మీ గారు రెండోసారి కూడా గెలిచారు ప్రభుత్వం ఉన్నాడు కూడా మేము ఇంతవరకు ఏ గొడవ లేదు ఏ గొడవలు ఎక్కడ కూడా ఏమి మేమేం చేయలేదు అసలు అనేది అలా ప్రభుత్వం వచ్చిందో రాలేదు అది చూసుకొని మీరు ఏం చేసేది మా ప్రభుత్వం వచ్చి మేము ఏదైనా చేస్తాం మీ ఆడపిల్లలు కదా మిమ్మల్ని ఏదైనా చేయదలుచుకుంటే మేము ఏదైనా చేస్తాం మిమ్మల్ని చంపేస్తాం చేస్తాం అవసరం కేసులు పెట్టేస్తాం ఎస్టీ చేస్తే కేసులు పెడతాం మీరు చేసుకుని అన్నారు మమ్మల్ని సార్ మేమేం బతికే పట్టి కనపడలేదు సార్ అది ఇక చూడండి నాకు మా పాపండి సార్ మా పాప దెబ్బలు నేను ఆర్డర్ మా పాప నుంచి